శేరిలింగంపల్లి నియోజకవర్గం కొండాపూర్ డివిజన్ సి బ్లాక్ రాఘవేంద్ర కాలనీలోని యూరో కిడ్స్ ఇంటర్నేషనల్ స్కూల్ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో గచ్చిబౌలి, కొండాపూర్ బ్రాంచీలలోని విద్యార్థిని విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా యూరో కిడ్స్ పాఠశాల చైర్మన్ అబ్దుల్ రషీద్ మాట్లాడుతూ, భారతదేశంలోనే పేరుగాంచిన పాఠశాలలో యూరో కిడ్స్ ఒకటని అన్నారు. విద్యార్థిని విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు తమ ఆట పాటలతో ఎంతో ఉత్సాహంగా అందరినీ అలరించారు. అనంతరం ఉపాధ్యాయులు పిల్లలకు మెమెంటోలు, సర్టిఫికెట్లు అందజేశారు. ఈ కార్యక్రమానికి విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు పాల్గొని వారి పిల్లల ప్రతిభను ఆట పాటలో చూసి ఆనందం వ్యక్తం చేశారు. ఇంతగా తీర్చిదిద్దిన ఉపాధ్యాయులను యూరోకిడ్స్ పాఠశాల చైర్మన్ అబ్దుల్ రషీద్ అభినందించారు. ఈ వార్షికోత్సవ ఉత్సవాల్లో పాఠశాల ప్రిన్సిపాల్ సహేరా మరియతో పాటు వివిధ బ్రాంచీల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
कर लो मेरे बारे में विकिपीडिया पे पढ़ लो।
मूछों को थोड़ा राउंड घुमा के, अन्ना के जैसा चश्मा लगा के, कोकोनट में लस्सी मिला के, आ जाओ सारे मूड बना के। मूछों को थोड़ा राउंड घुमा के, अन्ना के जैसा चश्मा लगा के, कोकोनट में लस्सी मिला के, आ जाओ।
వామ్మో బాగుంది తిక్క నాకు నీ పిస్తే కక్క, సూర్యుడిని కరిగేస్తావా చినుకులుగా. సూర్యుడు ఏడి నీతో ఆడి చందమామ అయిపోయాడుగా. తూనీగా తూనీగా ఎందాక పరిగెడతావే రావే నా వంక.
Anurag.
Channels, Me TV and Jayam and వివిధ ఛానల్స్ వాళ్ళు మా యొక్క పర్సనల్ ఇన్విటేషన్ పైన మీరు ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది. Eurokid Pre School, one of the reputed brand in the India. We have two branches. One is in Kondapur, another one is in Gachibowli. And after COVID, this is the first annual day celebration. And here Kondapur and Gachibowli branch team is here. So there are so many activities, చాలా యాక్టివిటీస్ జరిగాయి. చిల్డ్రన్స్ వాళ్ళు పర్ఫార్మెన్స్ చేశారు అండ్ పేరెంట్స్ కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ ఇలాంటి ఈవెంట్స్ ఇంకా ఇంకా చేయాలని చెప్పి వాళ్ళ ఎంకరేజ్మెంట్ ఉంది. సో కొండాపూర్ అండ్ గచ్చిబౌలి లొకాలిటీలో ఈ ప్రోగ్రామ్ని చూసిన వాళ్ళు అండ్ చూస్తున్న వాళ్ళు అండ్ అదర్ ఆడియన్స్ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, మా ఈ యొక్క ఈ స్కూల్ యొక్క ఈ యాక్టివిటీని, ఈ యొక్క యాన్యువల్ డే ఫంక్షన్ని మేము ఇంకా ఎక్కువ స్ప్రెడ్ చేయాలనుకుంటున్నాం. కాబట్టి మీరు మీకు తెలిసిన వాళ్లకు ఈ న్యూస్ని షేర్ చేయండి అండ్ మాకు ఎంకరేజ్ చేయండి. అండ్ ఇలాంటి ప్రోగ్రామ్స్ ఫర్దర్ ఇంకా మేము చాలా కండక్ట్ చేయడానికి మీ యొక్క ఎంకరేజ్మెంట్ చాలా అవసరం ఉంటుంది. Thank you అండి, thank you so much.
పిల్లల పేరెంట్స్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందండి?
సార్, పిల్లల పేరెంట్స్ నుంచి అయితే చాలా రెస్పాన్స్ వస్తుందండి. మా స్కూల్లో 200+ స్ట్రెంత్ ఉన్నారండి. మేము ప్రతి సంవత్సరం దాదాపు 16-20 యాక్టివిటీస్ కండక్ట్ చేస్తుంటాము. ఇండిపెండెన్స్ డేని గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తాము. అదేవిధంగా గ్రాండ్ పేరెంట్స్ డేని సెలబ్రేట్ చేస్తాము. కొండాపూర్ లొకాలిటీలో మా స్కూల్ చేసినంత గ్రాండ్గా ఏ యాక్టివిటీని కండక్ట్ చేయదండి. అండ్ ఇంకో విషయం వచ్చేసి ఏంటంటే, స్కూల్ లోపల పిల్లలతో మేము చేసే యాక్టివిటీ కాదు, మేము దాదాపు ప్రతి ఈవెంట్లో కూడా గ్రాండ్ పేరెంట్స్ డేకి గ్రాండ్ పేరెంట్స్ని పిలుస్తాము. అదేవిధంగా యాన్యువల్ డేకి పేరెంట్స్ని, పేరెంట్స్తో పాటు వాళ్ళ బంధువులు వచ్చారు. అదేవిధంగా 15th August కూడా మేము పేరెంట్స్ని కూడా ఇన్వైట్ చేసి సెలబ్రేట్ చేస్తాము. అదేవిధంగా మేము దసరా ఫెస్టివల్కి 2023 దసరా ఫెస్టివల్ సందర్భంగా మేము పేరెంట్స్ అంటే తల్లులు ఎవరైతే మదర్స్ ఉంటారో స్టూడెంట్స్, వాళ్ళకు స్పెషల్గా ట్రైనింగ్ ఇచ్చాము. ఒక కొరియోగ్రాఫర్ని అపాయింట్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చాము. వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేశారు, బతుకమ్మ ఆడి పాడారు. ఆ వీడియోస్ కూడా మా దగ్గర ఉన్నాయి. మా ఫేస్బుక్ లింక్ అండ్ మా ఇన్స్టాగ్రామ్ లింక్లో, మా యూట్యూబ్ లింక్లో కూడా ఆ వీడియోస్ అవైలబుల్ ఉంటాయి. మీరు Euro Kids Pre School Kondapur branch and Euro Kids Pre School TNGO colony branch అని సెర్చ్ చేస్తే మీకు మా వీడియోస్, మా ఫొటోస్ అన్నీ అవైలబుల్ ఉంటాయండి. Thank you.